RRR movie team 3Dలో గారడి చేయబోతోందట. కేజీఎఫ్ సీక్వెల్తో కూడా ప్రశాంత్ నీల్, యష్ కూడా అలాంటి మ్యాజిక్కి సిద్ధమయ్యారు. ఆల్రెడీ 2 3D సినిమాలతో young rebel star Prabhas busy అయ్యాడు. Samantha, మణిరత్నం కూడా 3D రూట్లోనే దాడి అనిస్తున్నారు. ఎందుకు అంతా కూడబలుక్కుని 3D రూట్కి గేట్ తీస్తున్నారు? Have a look.
RRR movie 5 భాషల్లో దేశవ్యాప్తంగా, మరో 7 భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. 450 కోట్ల బడ్జెటే కాదు, కుమరం భీం, అల్లూరి సీతారామరాజు రియల్ లైఫ్ పాత్రలకు ఫిక్షన్ కథ అంటూ ప్రమోట్ చేయడంతో ఇప్పటికే ఈ సినిమా మీద అంచనాల భారం పెరిగింది. ఇప్పుడు ఇది 3Dలో కూడా గారడీ చేయబోతుందంటున్నారు. RRR movie 3D ఫార్మాట్లో కూడా అందుబాటులోకి రాబోతోందని ఫిల్మ్ టీం అంటోంది. ఈ విషయంలో రాజమౌళి అండ్ టీమ్ ని ఫాలో అవుతుందట KGF 2 team. Prashanth Neel KGF కి సీక్వెల్ ని పూర్తి చేసి సలార్ తీస్తున్నాడు. అయితే KGF 2 final output వచ్చాక దాన్ని 3Dలోకి కన్వర్ట్ చేస్తారంటూ ప్రచారం పెరిగింది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో బాలీవుడ్ డైరెక్టర్ ఓం రౌత్ తీసిన మూవీ ఆదిపురుష్. 600 కోట్ల బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్న ఈ ప్రాజెక్టు షూటింగ్ అయిపోయింది. విజువల్ ఎఫెక్ట్స్ కే 5 నెలల టైం పట్టేలా ఉంది. అయితే ఇది 3D format లో రాబోతుందని ఎప్పటి నుంచో ఫిల్మ్ టీం ప్రచారం చేస్తోంది. బాలీవుడ్ నుంచి రాబోతున్న మరో 3D movie Brahmastra. Ranbir Kapoor, Alia, Nagarjuna కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా 3 భాగాలుగా రాబోతోంది. అందులో ఫస్ట్ పార్ట్ శివ వచ్చే ఏడాది 3Dలో రిలీజ్ కాబోతోంది. samanthaతో గుణశేఖర్ తీసిన శాకుంతల మూవీ కూడా 3Dలోనే రాబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయబోతున్న ఈ సినిమా కంటే ముందే రుద్రమదేవి మూవీతో 3D format try చేశాడు గుణశేఖర్. ఫైనల్ గా శాకుంతలంతో 3D గారడీ సిద్ధమంటున్నాడు.